దుర్యోధనాదులకు అర్థమైంది, జరిగిన దాంట్లో పెద్ద పొరపాటు ఉంది. నన్నోడి తన్నోడెనా, తన్నోడి నన్నోడెనా అన్నప్పుడు ధర్మరాజు గారు ఓడక ముందు ద్రౌపదీదేవిని పణం పెట్టలా, తాను ఓడిపోయి పెట్టాడు. ఆమె ధార్మికంగా మన చేత గెలవబడల, ఆమె దాసి కాదు. ఇప్పుడు ఆమె జోలికి వెళ్ళడం ప్రమాదం అన్న ఆలోచన మాత్రం వాళ్ళకి రాదు. ఎందుకనంటే ధర్మదేవత జోక్యం చేసుకుంటోంది, ఏదో పెద్ద మలుపు తిరగబోతోంది. అందుకే అసలు ఆ తర్వాత జరిగినటువంటి సన్నివేశాలు ఎంత వేగంగా జరిగిపోయాయి అంటే కనురెప్పపాటులో జరిగిపోయాయి. దుర్యోధనుడు ఎక్కడ ధర్మరాజు మాట్లాడతాడనుకున్నాడో ఏమో మరి, ప్రాతికామి వచ్చి ఆమె పనుపున సభలో అడిగి ధర్మరాజు గారి జవాబు పట్టుకెళ్లడం కాదు, ఆ అందగత్తెని సభకి వచ్చి సభలో నిలబడి అందరినీ అడగమను. ప్రాతికామి వెళ్ళి చెప్పాడు, నిన్నే సభకి రమ్మంటున్నాడు దుర్యోధనుడని. ఆమెకు అర్థమైంది, పరిస్థితి చెయ్యి దాటిపోయింది. ధర్మరాజు గారు కానీ మిగిలిన వాళ్ళు కానీ జోక్యం చేసుకోవట్లేదు భీమార్జునుల కుల సహదేవులు. ప్రమాదకరమైన పరిస్థితికి కథ వెళ్ళిపోయిందని తెలుసుకొని ఆమె ఏడుస్తూ బయలుదేరి వచ్చి ధృతరాష్ట్రుడి యొక్క సింహాసనం పక్కన నిలబడింది. ఎందుకని అంటే మామగారు రక్షకుడు, కాపాడాలి. అలాంటప్పుడు ఆయన పక్కన నిలబడింది. నిలబడితే దుర్యోధనుడు అన్నాడు, వెళ్ళి ప్రభువు పక్కన నిలబడింది. ఈ విదురుడు పాండవ పక్షపాతి, ఆమెను తీసుకురాడు. ప్రాతికామి ఆమెను తీసుకురావడానికి భయపడుతున్నాడు, Pandavas ఇక్కడ ఉన్నారని, వాళ్ళు మన దాసులు అన్న విషయం వాడికి అర్థం కావట్లేదు. కాబట్టి దుశ్శాసన, నువ్వు వెళ్ళి ఆమె జుత్తు పట్టి ఈడ్చి ఇక్కడికి తీసుకురా అన్నాడు. అనగానే దుశ్శాసనుడు గబగబా అక్కడికి వెళ్ళాడు. ద్రౌపదీదేవి పరుగు పరుగున గాంధారి ఆసనం దగ్గరికి వెళ్ళింది. దుశ్శాసనుడు కూడా పరుగు పరుగున ఆ గాంధారి ఉన్న చోటికి వెళ్ళి ఆమె యొక్క కొప్పు పట్టుకొని సభలోనికి ఈడ్చి తీసుకొస్తున్నాడు. ఆ తల్లి ఆక్రోశించి సభని ప్రశ్నించింది. ఏదైనా చెప్పచ్చేమో కానీ నిజానికి ఇది చెప్పేటప్పుడు చాలా బాధగాను, చాలా మనసు కూడా చీకాకుగాను, ఇది ఎలా చెప్పాలా అనిపిస్తుంది అసలు. అంత ఇబ్బందికరమైన సందర్భం, అసలు అటువంటివి చెయ్యడానికి వాళ్ళకి మనసు ఎలా వచ్చిందా అనిపిస్తుంది. ఇంతసేపైనా సహజంగా నా ప్రవచనానికి ఉండే వేగాన్ని నేను పుంజుకోలేకపోయాను అంటే అది ఎంత మనసుకి కష్టంగా ఉందో చెప్పడం మీరు అర్థం చేసుకోవచ్చు. ఆ తల్లి సభవంక చూసి, నేను రజస్వలా దోషంతో ఉన్నాను, ఏకవస్త్రన, సభలోకి నన్ను ఎలా తీసుకొస్తారు, ఇలా జుత్తు పట్టి సభలోకి ఈడ్చి తేవచ్చా, కాబట్టి నేను సభాప్రవేశం చెయ్యను, నన్ను వదిలిపెట్టమని ఆక్రోశిస్తోంది.
ఆయన దుష్ ఆ దుశ్శాసనుడు అన్నాడు, నువ్వు ఏకవస్త్రవా, ఒక బట్ట కట్టుకుని ఉన్నావా, అసలు నీకు బట్టలు లేకపోయినా పర్వాలేదు, నిన్ను తీసుకుపోతానని చెప్పి జుట్టు పట్టి ఇచ్చి తీసుకొస్తున్నాడు. ఇంకింతకన్నా అన్యాయమైన మాటలు, ఇంతకన్నా దారుణం ప్రపంచంలో ఎక్కడా ఉండదేమో. అంటే ఇంక అసలు ఆ వ్యగ్రతకి, ఆ ప్రతీకారాలకి, ఆ పగలకి అర్థం లేదు. దేని కొరకు పిలిచారు, ఏం ఆడారు, చివరికి ఏ స్థితికి వెడుతున్నారంటే కడుపులో ఎంత కుట్ర దాచుకున్నారో చూడండి. ద్రౌపదీదేవి మళ్ళీ ఇదే ప్రశ్న సభని వేసి, మహాతల్లి నిజంగా ఆ స్థితిలో కూడా ధర్మరాజు గారు ఎందుకు మాట్లాడలేదు అన్నది అర్థం చేసుకుని ధర్మని ధర్మజుని యొక్క శీల వైభవాన్ని ప్రశంసించింది ఆవిడ. ఆవిడంది, అనుపమ దైవయో అనుపమ దైవయోగహతుడయ్యు అవశ్యము ధర్మ సంపదం దనరునకాక ధర్మజుడు ధన్యుడు, ధర్మపదంబు తప్ప త్రొక్కునే క్రూరుద్ధులారా భృషకోపనుడీతడు నన్ను ఏల దుర్జనుడిట ఈడ్చి తెచ్చే అవిచారపరుండయి దుర్మదంబునన్. ధర్మరాజు గారు పరమధర్మాత్ముడు, ఏ కారణం చేత ధర్మం తప్పడు. అటువంటి ధర్మరాజు గారు నేనడిగిన ప్రశ్నకి జవాబు చెప్పకముందే వీడెవరు అసలు ఇంత కోపంతో ఇంత ఉద్రేకంతో నన్ను జుత్తు పట్టి సభలోకి ఈడ్చి తీసుకొస్తున్నాడే, ఇంతమంది పెద్దలు సభలో ఉన్నారు, మీరెవరు మాట్లాడరా, మీరెవరూ దీని గురించి ప్రశ్నించరా, మీకు ప్రశ్నించవలసిన అవసరం లేదా అని ఆమె సభనంతటినీ కూడా ప్రశ్న చేసి ప్రమాదకరమైన పరిస్థితి ఏర్పడుతోంది అని చెప్పి తనకి రక్షకుడు ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు ఒక్కడే. చిత్రం ఏమిటంటే అంత జూదమాడుతూ అన్ని కోల్పోతుంటే Pandavas కు గుర్తురాని కృష్ణ పరమాత్మ ద్రౌపదీదేవికి గుర్తొచ్చాడు. ఆమె ధన్యాత్మురాలు. శ్రీకృష్ణ పరమాత్మని స్మరించింది. వెంటనే భీముడు లేచి, మమ్మల్ని నీ సొత్తు అనుకుని ఒడ్డావు, నేను కాదనను, కానీ అమాయకురాలు మహాపతివ్రత భార్యని జూదంలో పణంగా ఒడ్డావే, ఆమె ఇన్ని అవమానాల పాలవుతోంది, ఈ చేతులతో జూదం ఆడావు కదా, ఆ నీ చేతులు కాల్చెయ్యద్దు అని సభలో లేచి ధర్మరాజు పట్ల ఆక్రోశాన్ని వ్యక్తం చేశాడు. అయితే ఈ విషయంలో తెలుగు భారతం ఒకలా, వ్యాస భారతం ఒకలా ఈ విషయాన్ని ప్రతిపాదన చేశాయి. అయితే నేను ఇప్పుడు మహాభారతంలో భీమసేనుడు అన్న విషయాన్ని మాట్లాడటం లేదు కాబట్టి అది అలా అన్నాడు అనుకుని వదిలేయండి. నేను మహాభారతంలో భీమసేనుడు అన్న విషయాన్ని మాట్లాడినప్పుడు ఈ ప్రత్యేకమైన సందర్భం గురించి పూర్తి స్థాయిలో వివరణ చేసే ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఆ భీముడు ఆక్రోశం చెందాడు. వెంటనే అర్జునుడు ఒక మాట అన్నాడు. ధర్మతనూజుండు ధర్మము తప్పిన ధరణీతలంబెల్ల తల్లడిల్లు తగిలి సుహృద్యూత ధర్మయుద్ధములకు పరులచే పిలువంగబడి విభుండు గడగక విముఖుండు కా చనదని శుభక్షాత్ర ధర్మంబు లోకంబునందు నిలిపే దాన్ ఇది పతి నేరమి ప్రతి నెరమియే దైవ వైపరీత్యంబైన వనరదగునే కురుల ధర్మపరుల కోపించి ధీరులతిక్రమిత్తురే తదీయ నిత్య ధర్మ గౌరవం బధార్మికులగుచున్న పరుల చేత చెరుపబడియనిట్లు. అడుగుతాను, ధర్మతనూజుండు ధర్మము తప్పిన ధరణీతలంబెల్ల తల్లడిల్లు. నిజంగా ధర్మరాజు గారి ధర్మం తప్పిపోతే ఈ భూమి అంతా ఆక్రోశించిపోతుంది. ఆయన ధర్మం తప్పుతాడా? ఆయన ధర్మమునందు అంతర్భాగంగా రెండు నియమములను పాటించాడు. తగిలి సుహృద్యూత ధర్మయుద్ధములకు పరులచే పిలువంగబడి విభుండు కడకక విముఖుండు కా చనదని శుభక్షాత్ర ధర్మంబు లోకంబునందు నిలిపెదాన్ ఇది పతి నేరమియే. ధర్మయుద్ధానికి ఎవరైనా నన్ను పిలిచినా, సుహృద్యూతానికి పిలిచిన, సుహృద్యూతం అంటే ఏమిటి? స్నేహంగా ఆడుకునే ద్యూతం, పరమస్నేహంతో ఆడుకుందాను రండిని పిలిచిన, ధర్మయుద్ధానికి పిలిచిన నేను కాదనను అని ధర్మరాజు గారు ప్రతిజ్ఞ చేసి ఉన్నాడు. అవి రెండూ ధర్మమునందు అంతర్భాగము అని ఆయన విశ్వసించాడు. విశ్వసించాడు కాబట్టి సుహృద్యూతాన్ని తిరస్కరించలేక తానన్న మాట తాను నిలబెట్టుకోవడానికి అలాగే ఆడవలసి వచ్చింది. కానీ ఆయన ఏది ధర్మంగా స్వీకరించి నిలబడ్డాడో దాన్ని ఆయన బలహీనతగా మార్చి కపటద్యూతంలో దాయాదులు మన సామ్రాజ్యాన్నంతటినీ హరించి అవమానముల పాలు చేస్తున్నారు. దోషం ఎటువైపు ఉన్నదో దాన్ని విచారించడం మానేసి అన్నగారు మహాధర్మాత్ముడైన వాణ్ణి నువ్వు తప్పు పట్టుకుంటున్నావు. కాబట్టి ఇది పతి నేరమియే. ఇది ధర్మరాజు గారు చేసింది తప్ప, ఆయనే రహస్యంగా చేశాడా? ఎవరికి తెలియకుండా విడి జూదమాడాడా? కాబట్టి దైవ వైపరీత్యంబైన వనరతగునే. ఇదొక దైవ వైపరీత్యం, ఏదో పెద్ద సందర్భం జరగాలి. ఇక కురుపాండవుల మధ్య ఎట్టి పరిస్థితుల్లో సయోధ్య జరగకూడదు, అందుకు జరిగిన సందర్భం దైవం చేసినటువంటి విషయం. గురుల ధర్మపరుల కోపించి ధీరుల అతిక్రమింతురే. పెద్దల్ని అలాగే ధర్మాత్ములైనటువంటి వాళ్ళ మీద ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు కోపించి మాట్లాడటమే, అది తగినటువంటి విషయమే. తదీయ నిత్య ధర్మ గౌరవంబు అధార్మికులగుచున్న పరుల చేత చెరుపబడియనిట్లు.
ఒక ధర్మాత్ముడి ఇవతల వైపు ఉన్నాడు, అధార్మికుల అవతల వైపు ఉన్నారు. అధార్మికులందరూ కలిసి ధార్మికుడి యొక్క ధర్మాన్ని బలహీనతగా చూపించి అపఖ్యాతి పాలు చేసి ఆయన్ని అపనిందల పాలు చేసి కష్టాల పాలు చేస్తున్నారు. అది గమనించడం మానేసి అన్నగారేదో తప్పు చేసినట్టు మాట్లాడతామే. ఆయన ఏం చెయ్యకూడని చేశాడా, తెలియంది చేశాడా? చాలా జాగ్రత్తగా పరిశీలనం చేయి, ఆయన ఇందులో చేసిన దోషం లేదు అని అర్జునుడు ధర్మరాజు గారిని సమర్థించి మాట్లాడాడు. కానీ దుర్యోధనుడి యొక్క సోదరుల్లో వికర్ణుడు లేచాడు. ఇది వెంట వెంటనే వెంట వెంటనే జరిగిపోతున్న ఈ పరిణామాలన్నీ, వీటికి మధ్యలో ఎక్కడా వ్యవధానం లేదు, అసలు ఆగడం అన్నది లేదు. సభలో అతి చురుకుగా ఒక సంఘటన తర్వాత ఒక సంఘటన జరిగిపోతుంది. ఈలోగా దుర్యోధనాదుల యొక్క సోదరుడైనటువంటి వికర్ణుడు లేచాడు. లేచి, ఇది పరమదారుణం, ఆమె అడిగిన ప్రశ్న సమంజసం, నన్నోడి తన్నోడేనా, తన్నోడి నన్నోడేనా అని అడిగింది. దానికి జవాబు ధర్మరాజుని చెప్పమనండి, లేకపోతే సభని చెప్పమనండి. చెప్పకముందే ఆమె జయింపబడింది దాసి అని మీరు ఆమెను ఎలా జుత్తుపట్టి ఈడ్చి తెస్తున్నారు? ఇది చాలా తప్పు, ఇలా జరగడానికి వీల్లేదు. ముందు సభ నిర్ణయం చెయ్యాలి, పెద్దలు చెప్పండి, ఆమె గెలవబడిందా? ధర్మరాజుని చెప్పమనండి, ఆ విషయం మిగిలిన వాళ్ళని చెప్పమనండి. అసలు ఎవరూ చెప్పకముందే ఆమె వేసిన ప్రశ్నకి జవాబు చెప్పకుండా ఆమెను ఎందుకు ఈడ్చుకొస్తారు? అందులో నిజంగా కంఠం విప్పి మాట్లాడిన వాళ్ళు వికర్ణుడు, విదురుడు, ఇద్దరే ఇద్దరే మాట్లాడారు. అంటే వెంటనే కర్ణుడు జోక్యం చేసుకుని అన్నాడు, అందరూ చూస్తూ ఉండగా ఈ సభలో ఈ ద్యూతం జరిగింది, అందులో ధర్మరాజు గారు ఓడిపోయాడు. ఓడిపోయిన ధర్మరాజు గారే మాట్లాడటం లేదు, తగుదునమ్మా అని ఇంతమంది పెద్దల సమక్షంలో చిన్నవాడివి బుద్ధి లేకుండా లేచి నువ్వు ధర్మ నిర్ణయం గురించి మాట్లాడతావు ఎందుకు? నీకేం తెలుసని మాట్లాడుతున్నావు? ఆమె అడిగిన ప్రశ్నకి జవాబు చెప్పాలి, ఆమె మహాపతివ్రత, ఆమె గొప్ప ఇల్లాలు అని మాట్లాడుతున్నావే. భగవంతుడు స్త్రీకి ఒక్క భర్తని విధించాడు, ఈమె ఐదుగురు భర్తలకు ఇల్లాలు, బంధకి. ఇటువంటి దానికి గౌరవం ఇవ్వవలసిన అవసరం ఏమిటి? జుత్తు పట్టుకుని ఈడ్చుకొస్తే తప్పేమిటి? అసలు ఈమెని జుత్తు పట్టుకుని ఈడ్చుకొచ్చినప్పుడు నగ్నంగా సభలోకి తీసుకొచ్చినా తప్పు లేదన్నాడు. ఆ మలుపు తిప్పినవాడు, అక్కరలేని మాటలన్నీ మాట్లాడిన వాళ్ళు సభలో దుష్టచతుష్టయంలో ఉన్నవాళ్ళు. కర్ణుడు ఏదంటాడో అది వెంటనే అమలైపోయేటట్టు దుర్యోధనుడు చూస్తాడు. కర్ణుడు అన్నాడంటే అది దుర్యోధనుడికి శాసనం వాళ్ళ. అంతేకాని అందులో ఉన్న ధర్మాధర్మాలు, అసలు ఇంత నీచమైన పని, ఇంత సంస్కృతిరహితమైనటువంటి పని ఒక రాజసభలో జరగడమా? ఎవరక్కడ ఉన్నది? బావగారు, మరుదులు, తాతలు, మామలు. అలాంటి చోట అసలు ఆ మాటైనా నోటి వెంట రావచ్చా? కర్ణుడికి శిరచ్ఛేదం చేసేయద్దు ఎంత గొప్పవాడైతే మాత్రం. అటువంటి తప్పుడు కూతలా కూస్తాడు సభలో. అంటే దుర్యోధనుడు మాత్రం వెంటనే జోక్యం చేసుకుని, దుశ్శాసన, కర్ణుడు చెప్పింది నిజం, ద్రౌపదీదేవి వస్త్రములు లాగి అన్నాడు.
దుశ్శాసనుడు వెళ్ళి ఆమె యొక్క వస్త్రములను అపహరించే ప్రయత్నం చేశాడు. ఆ తల్లి శ్రీకృష్ణ భగవానుడి యొక్క ధ్యానం చేసింది. అనంతమైన వస్త్రములను ఆయన అనుగ్రహించాడు. అనుగ్రహించిన కారణం చేత ఆమె వస్త్రములు ఎన్ని లాగినప్పటికీ గూడలు జారిపోయి దుశ్శాసనుడికి బాధ కలిగింది. కానీ ఆ తల్లికి ఏ ఇబ్బంది కలగలేదు. ఇబ్బంది కలగలేదు అన్న మాట అంత తేలిక మాట కాదేమో, ఆవిడ పడిన కష్టానికి తగిన మాట కాదేమో. నా మాట ఎక్కడి వరకు పరిమితము అంటే వస్త్రాపహరణము జరగలేదు అన్న మాట వరకే పరిమితము. కానీ నిజానికి ఆ సభలో ద్రౌపదీదేవి పొందినటువంటి కష్టం, మానసిక క్లేశానికి ముక్కలు కింద కొట్టేసిన కౌరవుల్ని దోషమైంది ఇది. అందుకే జరిగింది Kurukshetra, అందుకే అంతమంది పడిపోయారు. అయితే వెంటనే భీముడు లేచాడు. లేచి ఏ దుశ్శాసనుడు నిండు సభలో ద్రౌపదీదేవి యొక్క వస్త్రములు లాగే ప్రయత్నం చేశాడో ఆ దుశ్శాసనుడి యొక్క రొమ్ము చీల్చి నెత్తురు దోసిట్లో పట్టుకు తాగుతా యుద్ధంలో అని ప్రతిజ్ఞ చేశాడు. ఏమైంది ఇప్పుడు? ఇక కలుస్తారా? ఇక కలవడం సాధ్యమా? కన్నదమ్ములు కలిసి ఉంటారా? ఎందుకని భీముడి ప్రతిజ్ఞ నెరవేరాలి అంటే దుశ్శాసనుడిని చంపి తీరాలి. ఎలా కలుస్తారు ఇక? అంటే వైరం శాశ్వతం అవుతుంది. ఏది తప్పుకుందామని ధర్మరాజు గారు తాపత్రయపడుతున్నాడో అదే ప్రబలంగా నిలబడుతోంది. విధి విధే, దైవ నిర్ణయం దైవ నిర్ణయం, వ్యాసవాక్కు వ్యాసవాక్కు, దానికి తిరుగులేదు, అది జరగవలసింది. అందుకే ఇక కలవడానికి వీలు లేని శపథం భీముడు చేసేశాడు. అంటే ఎంత తొందర తొందరగా జరిగిపోతున్నాయో చూడండి. ఈలోగా విదురుడు లేచి ఒక మాట అన్నాడు. ఈ ద్రౌపదీదేవి వేసినటువంటి ప్రశ్నకి జవాబు చెప్పలేదు, కానీ మహాపచారం చేశాడు. ఇప్పటికైనా ఆమె ప్రశ్నకు జవాబు ధర్మం గురించి బాగా తెలుసున్నవాడు చెప్పాలి. ఈ సభలో అది చెప్పడానికి ధర్మరాజు కన్నా అధికారి వేరొకడు లేడు. కాబట్టి ఆ ధర్మరాజే చెప్పాలమ్మా. ఆయన చెప్పనప్పుడు మేమందరం ఏం చెప్పి ప్రయోజనం తల్లి? ఆయనకి తెలుసు, భీష్ముడు ఒక మాట అనేశాడు అనుకోండి ఇది తప్పని, అక్కడే జరిగిపోతుంది యుద్ధం. కళ్ళ ముందు పెంచిన వంశం అనుకున్నాడో ఏమో, ఆయన కూడా పూర్తిగా నిర్ధారించలేదు. కానీ ఈ కురువంశ దోషకులు మాత్రం అనుభవిస్తారమ్మా అన్నాడు. ఆ మాటలోనే అన్యాపదేశంగా వాళ్ళది తప్పు అన్న మాట అర్థం అవుతోందిగా. అయితే ఇక్కడ మీరు ఒకటి గమనించవలసి ఉంటుంది. దుర్యోధనాదుల యొక్క మౌఢ్యమునకు హద్దు అన్నది చెప్పడం చాలా కష్టం. ఎందుకో తెలుసా? ఊహ చేత ఒక తప్పు చేశాడనుకోండి ఎవరైనా, అవతల వాడు బలహీనుడనో అవతల వాళ్ళు సామాన్యులనో ఆలోచన చేసి ఒక తప్పు చేశాడనుకోండి, వాడు ఊహించిన దానికి భిన్నంగా అవతల వాళ్ళ శక్తి ప్రకటనమై తాను పరాభవం పొందాడనుకోండి, అప్పుడు తెలుసుకోవాలి కదా. మనం అనుకున్నంత అమాయకులు, మనం అనుకున్నంత సామాన్యులు వాళ్ళు కారని అర్థం అవ్వాలా వద్దా?
కళ్ళ ముందు ద్రౌపదీదేవి వస్త్రాపహరణం చెయ్యాలని దుశ్శాసనుడు అంతసేపు చీర లాగడానికి ప్రయత్నించినా అనంతముగా వస్త్రములు వస్తూనే ఉన్నాయి. వాడి చేతులు నిప్పెట్టి కూలబడిపోయాడు. ఎవరు రక్షిస్తున్నారు? ఆమె ఎంత ధర్మాత్మురాలు, ఎంతటి మహాపతివ్రత. ఆమె ధర్మము కదా ఆమెకి వస్త్రములుగా మారి కాపాడుతోంది. నిన్నని మీకు చెప్పానుగా, ఎవరి శక్తి వారికి మారినట్టు ఆవిడ ధర్మం ఆవిడికి మారు మారుతోంది వస్త్రములుగా. అయినప్పుడు ఇంత ధర్మం జోలికి మనం వెళ్ళి నాశనం అయిపోమా? అసలు ఈమె జోలి మనకెందుకు, దేనికి కక్ష? ఆమె మడుగులో పడిపోయినప్పుడు దుర్యోధనుడు నవ్విందనడానికి ఏ సాక్ష్యం ఇప్పుడు కనపట్టలేదు. ఆ మాట ఎక్కడా దుర్యోధనుడు చెప్పట్లా, ఎందుకంటే ఎదురుగుండా ఉంది, నిలదీసేస్తుంది నేను ఎక్కడున్నానని. కాబట్టి ఆ మాట చెప్పట్లా. అంటే ఎవడో కర్ణుడు అన్నాడనంత దారుణమైన పనికి ఒడిగట్టాడు తప్ప అర్థం లేనటువంటి ఆక్రోశంతో అతి నీచాతి నీచమైన పని చేస్తున్నాడు తప్ప అసలు ద్రౌపదీదేవి జోలికి వెళ్ళడానికి ఏ సందర్భం ఉందా సభలో? ఎందుకు వెళ్ళినట్టు? పైగా కళ్ళ ముందు ఆమె అనంత వస్త్రములను పొందుతున్నప్పుడైనా బుద్ధి ఏర్పడాలిగా. అరే, ఇటువంటి తల్లి ఇంత ధర్మాత్మురాలు, వదిన గారు, పైగా మనకి ధర్మరాజు గారి ఇల్లాలు, ఆయన ఎంతటి ధర్మాత్ములో మనకి తెలుసు. ఇకనైనా మనం జాగ్రత్త పడకపోతే ప్రమాదాన్ని కౌగిలించుకుంటాం అన్న బుద్ధి కలగాలి కదా. కలగలేదంటే ఏమనుకోవాలి? విచిత్రం ఏమిటంటే ద్రౌపదీదేవి వస్త్రాపహరణానికి ముందు Pandavas వస్త్రాలు కూడా తీయమన్నాడు. Pandavas ముందే పై వస్త్రాలు తీసి కింద పెట్టేశారు. పోని అక్కడతో అయిపోయి ఊరుకోవాలి కదా. భీష్ముడంతటి వాడు లేచి కురువంశ దోషకులు వీళ్ళు అనుభవిస్తారమ్మా చేసిన పనికి అన్నాడు కదా. అప్పటికైనా దుర్యోధనుడికి బుద్ధి రావాలి కదా. ఎవడో ఒక తొంటరి వాడు ఏదో మాట అన్నాడు అనుకోండి, అన్నంత మాత్రం చేత యువతలవాడు ఆలోచించుకోకుండా దాని గురించి తగినంత బుద్ధితో విచారణ చేయకుండా చటుక్కుని అవతలవాడు అన్నాడు కదా అని యువతలవాడు అది ప్రణాళికను అమలు చేస్తాడా? అయ్యో తప్పు, ఆయన ఏదో తొందరపాటుతోనో తొంటరితనంతోనో ఒక మాట అన్నాడు, ఆ మాటని మనం దిద్దాలి లేదా విననట్టు ఊరుకోవాలి. అంతేకాని ఆ మార్గంలో మనం కూడా వెళ్ళిపోవడం ఆత్మహత్యా సదృశ్యం, ప్రమాదహేతు, అలా చేయకూడదు అన్న ఆలోచన యువతల వాడికి రావాలి కదా. అది లేకపోవడం కర్ణుడికి దుర్యోధనుడికి మధ్యలో జరిగినటువంటి విచిత్రం. బహుశా Mahabharata యుద్ధానికి కావలసినటువంటి బీజములు పడుతున్నాయి అనుకోవాలి. దైవం తన కార్యాన్ని తాను నిర్వర్తిస్తోంది. అందుకే వ్యాసకృష్ణ భగవానులు సభలో లేరు ప్రకటనంగా.
కర్ణుడు అన్నాడు, ఇంత అవమానం జరిగిన తర్వాత బాధపడితే ప్రయోజనం ఏమిటి? జూదంలో నిన్ను పణంగా పెట్టి ఓడిపోని భర్త ఎవరైనా ఉంటే అటువంటి వాణ్ణి ఇప్పుడు ఎంచుకో అన్నాడు. ఆ మాట వినగానే దుర్యోధనుడు స్పందిస్తాడు. ఇంతమంది చూస్తుండగా తన తొడ చూపించి చేతితో సంజ్ఞ చేసి ద్రౌపదీదేవిని వచ్చి తొడ మీద కూర్చోమన్నాడు. ఎవరావిడ? తన వదినగారు. వదినగారు ఎవరు? తల్లితో సమానం. ఎవరున్నారు సభలో? తండ్రి ఉన్నాడు, తాతలున్నారు, పెద్దలున్నారు, గురువులున్నారు, సభికులున్నారు. అంతమంది మధ్యలో ఒక వదిన గారికి ఎంత కక్ష ఉంటే మాత్రం ఆమె భర్తల మీద ఆమె పట్ల ప్రవర్తించవలసినటువంటి విధానం అది. తన తొడ చేతితో చూపించి వచ్చి తన తొడ మీద కూర్చోమన్నాడు. వెంటనే భీముడు లేచి, ఏ తొడ మీద ద్రౌపదీదేవిని కూర్చోమ్మని సంజ్ఞ చేశావో ఆ తొడలు రాబోయే మహాయుద్ధంలో విరగ్గొట్టి నిన్ను యుద్ధభూమిలో పడగొడతానని ప్రతిజ్ఞ చేశాడు. అది మామూలుగా కాదు, నా భయంకరమైన గదాదండాన్ని తిప్పి తిప్పి కొట్టి నీ తొడలు బదలగొట్టేస్తానని ప్రతిజ్ఞ చేశాడు. ఇక కలుస్తారా కౌరవులు Pandavas? అంటే జరిగిపోతున్నారు, బాగా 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 జరిగిపోతున్నారు. దీనివల్ల అక్కర్లేని ఆలోచన వచ్చి అక్కర్లేని జోలికి వెళ్ళారు. Pandavas వరకు ద్యూతం జరిగి Pandavas ని గెలిచిన తర్వాత ఆగిపోతే భారతం ఎలా అయ్యేదో. అధర్మం ఎలా గెలుస్తుంది? ధర్మం గెలవాలి. తిరిగిపోతోంది మలుపు. ఎంత వేగంగా తిరుగుతోందంటే ఇప్పుడు దుర్యోధనుడి మరణానికి దుశ్శాసన మరణానికి మార్గం ఏర్పడిపోయింది. భీముడు ప్రతిజ్ఞ చేసేశాడు. ఇప్పుడు దుశ్శకునాలు గోచరించాయి. నక్కలో కూతలు, నిష్కారణంగా భూకంపం, ఇటువంటి దుశ్శకునములు ఎన్నో కనపడ్డాయి. మీరు మహాభారతంలో విదురుడు అన్న దాంట్లో విన్నారు. ఈ శకునములన్నీ వినపడగానే గాంధారి పరిగెత్తుకుంటూ విదురుణ్ణి తీసుకుని ధృతరాష్ట్రుడి దగ్గరికి వచ్చింది. అత్యంత ప్రమాదం ఏర్పడుతోంది, దుశ్శకునములు కనపడుతున్నాయి, మన వంశమే అంతరించిపోతుందో ఏమో, వెంటనే జోక్యం చేసుకో, లేకపోతే చాలా ప్రమాదం ఏర్పడుతుంది అని చెప్పగానే అప్పుడు ధృతరాష్ట్రుడు ద్రౌపదీదేవిని దగ్గరికి పిలిచాడు. పిలిచి, అమ్మా, నీ వంటి ఉత్తమురాలైన కోడల్ని చూసి నేను గర్వపడుతున్నాను. నిజమా? నిజంగా ఆమె ఉత్తమురాలని తెలిస్తే సభలో ఏమీ తెలియనట్టు అలా కూర్చుంటాడా? అదే ఒక మామగారు ప్రవర్తించవలసిన ప్రవర్తన. ఇవాళ తెలియనట్టు నటిస్తున్నాడు. ఈ చేసిన అవమానానికి, ఈ చేసిన తప్పుడు పనికి రేపొద్దున్న తన కొడుకులు ఒక్కడొక్కడు ఒక్కొక్కడు Kurukshetra సంగ్రామ భూమి ఎందు పడిపోతున్న వార్తలు వినద్దు, చేసిన పాపం అనుభవించద్దు. నిష్కారణంగా ఒక మహాపతివ్రత ధర్మాత్మురాలు, ఆమె ఏం తప్పు చేసిందని ఆ స్త్రీ జోలికి వెళ్ళినందుకు కట్టి కుడిపేయవలసిందేనా లేదా? అందుకే భారతీయ వాంగ్మయం హెచ్చరిక చేస్తుంది.
నిష్కారణంగా, నిష్కారణంగా ఏమిటి? నిష్కారణంగా అంటే కారణం ఉండి అన్న మాట అన్వయం ఉండదు దానికి అసలు. స్త్రీ యందు ఎన్నడూ కూడా అన్యమైనటువంటి దృష్టి కానీ అవమానం చేసే ఉద్దేశ్యాలు కానీ మంచివి కావు. మహిషాసురుడు మరణిస్తాడేమో, మహిష బుద్ధి మరణించదు. స్త్రీ అన్న సందర్భం వచ్చేటప్పటికి చాలా చులకన భావన మనసు యందు ప్రవేశించడానికి వీలు లేదు. అలా ప్రవేశిస్తే అది చిట్ట చివరికి ఎంత ప్రమాదానికైనా వెడుతుంది. గౌరవించడం, పూజించడం, మర్యాద చూపించడం నేర్చుకో. అందుకే రామాయణాన్నంతటినీ సీతమ్మ శాసిస్తే భారతాన్నంతటినీ ద్రౌపదీదేవి శాసించింది. కాబట్టి దగ్గరకు పిలిచి ద్రౌపదీదేవిని పొగిడి, అమ్మా నీకు వరాలు ఇస్తున్నాను కోరుకో, నీకేం వరాలు కావాలన్నాడు. ఆవిడంది, ధర్మరాజు గారిని ఈ దాస్యం నుంచి విముక్తుణ్ణి చెయ్యండి. ఎందుకని అంటే ప్రతివింధ్యుడు ద్రౌపదీదేవికి ధర్మరాజు గారికి కలిగినటువంటి కుమారుడు. రేపు యవరాజ్య పట్టాభిషేకం ప్రతివింధ్యుడికి చేసినప్పుడు ఇతను సేవకుడి కుమారుడు అంటారు. అలా అనిపించుకోకూడదు అంటే ధర్మరాజు గారి యొక్క దాస్యాన్ని విడుదల చెయ్యండి అని ఇచ్చాను. ఇంకొక వరం కోరుకో అన్నాడు. నా మిగిలిన నలుగురు భర్తలు భీమార్జునుల కుల సహదేవుల్ని కూడా ఆయుధాలతోటి, కవచాలతోటి, గృహాలతోటి వాళ్ళ యొక్క దాస్యం నుంచి విముక్తి చెయ్యండి అని విముక్తి చేశాను. ఇంకొక వరం కోరుకో అన్నాడు. ఆవిడంది, ఉత్తమ క్షత్రియ స్త్రీ రెండు వరాలే కోరుకోవాలి, అంతకన్నా కోరకూడదు. మీరు ఇచ్చినా నేను పుచ్చుకోను. అమ్మా ఏమి ధర్మం తల్లినిది, ఇస్తానని నేనన్నాను, ఇంకొక వరం పుచ్చుకోవడానికి ఇష్టపడలేదు అని ధర్మరాజుని దగ్గరికి పిలిచి, వృద్ధులైనటువంటి నీ పెద్ద తండ్రిని పెద్ద తల్లిని జ్ఞాపకం చేసుకో. నేను బుద్ధిహీనుడనై ఈ కపటద్యూతం జరుగుతుంటే కళ్ళప్పగించి ఊరుకున్నాను. ఇప్పటిదాకా సభలో ఏం జరిగిందో, ఎంతంత ఆవేశకావేశాలు పెరిగాయో, మీకు ఏ అవమానాలు జరిగాయో అవన్నీ మనసులో పెట్టుకోకు. మనసులో పెట్టుకోవడానికి వీలు లేని విషయాలండి అవి, మరిచిపో. ఇంద్రప్రస్థంతో నీ రాజ్యాన్ని, సమస్త వైభోగాల్ని అన్నిటినీ నీకు ఇచ్చేస్తున్నాను. తిరిగి సంతోషంగా నీ తమ్ముళ్లతో, భార్యతో, నీ బంధువులతో కలిసి ఇంద్రప్రస్థానికి వెళ్ళిపో. వెళ్ళిపోయి హాయిగా నువ్వు రాజ్యాన్ని పరిపాలన చేసుకో అని చెప్పి రాజ్యం ఇచ్చి ధర్మరాజు గారిని, Pandavas ని, ద్రౌపదీదేవిని, ధౌమ్యుణ్ణి అందరినీ తిప్పి పంపిస్తున్నాడు. అయితే ఇక్కడ మీరు ఒక్క విషయం బాగా ఆలోచించండి. ద్రౌపదీదేవి జోలికి వెళ్ళారు కదా నిష్కారణంగా, Pandavas ల వరకు ఊరుకున్నారనుకోండి, ఇక మళ్ళీ Pandavas కు రాజ్యం వచ్చే అవకాశం ఉందా? ఇక వాళ్ళ దాస్యం పోతుందా?
ఎందుకు పోతుంది? వాళ్ళు ద్రౌపదీదేవి జోలికి అసలు వెళ్ళలేదనుకోండి, ఆవిడ్ని పణంగా పెట్టు అని కానీ, నీకు నీ భార్య ఉంది కదా ఆవిడ్ని వడ్డలేదే అని శకుని కానీ అనకుండా ఊరుకున్నారు అనుకోండి, ఏమై ఉండేది భారతం? ఇక Pandavas కు రాజ్యం రాదు. వాళ్ళకి ఆ దుర్మార్గపుట ఆలోచన రావడం, చేతికందిన రాజ్యం చేతికందిన Pandavas ఏమయ్యారు? జారిపోయారు. మళ్ళీ రాజ్యం వచ్చేసింది, మళ్ళీ స్వాతంత్రం వచ్చేసింది, వచ్చేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు నిజానికి అవమానాలు చేసి మృత్యువుని కొని తెచ్చుకున్నారు దుర్యోధనాదులు. భీముడు ప్రతిజ్ఞ చేసేశాడు, దాన్ని తప్పించలేరు. ఇచ్చేసిన రాజ్యం Pandavas కు వెళ్ళిపోయింది, చేసిన అవమానం ద్రౌపదీదేవిది పోదు. చేసిన తప్పుడు పనికి శాశ్వతమైన అపకీర్తిని పొందారు. ఎంత సుహృద్యుతమైన ధర్మరాజంతటి వాడు కూడా ఇలా చేసి ఉండకపోతే బాగుండేదేమో అని ఎవరికైనా మనసులో అనిపిస్తుంది. అది భారతీయుల యొక్క ఆర్ద్రత కలిగిన హృదయాల వైభవం. అది అంత తొందరగా జీర్ణమయ్యేది, అంత తొందరగా అంగీకరింపబడే విషయం కాదు. ఆయన పరమధర్మాత్ముడని ద్రౌపదీదేవి చెప్పచ్చు, అర్జునుడే చెప్పచ్చు. అందులో నన్నోడి తన్నోడేనా, తన్నోడి నన్నోడేనా అన్న ప్రశ్న ఉండవచ్చు. కానీ యథార్థానికి ద్రౌపదీదేవి జోలికి వెళ్ళిపోయి అక్కర్లేని విషయాలన్నీ చేశారు కాబట్టే చిట్ట చివరికి దుశ్శకునాలు కనపడి ధృతరాష్ట్రుడి పిలిచి వరాలిచ్చి వాళ్ళని శాంతింపజేసి రాజ్యం ఇచ్చి పంపేయవలసి వచ్చింది. ఇన్ని చేసి అపకీర్తి మూట కట్టుకున్నాడు, తన మృత్యువుని తాను కొని తెచ్చుకున్నాడు తప్ప దుర్యోధనుడు సాధించింది ఏముంది అందులో? వ్యూహాత్మకంగా ఏమైనా దక్కించుకోగలిగాడా? ఓ గొలుసు వచ్చిందా ఇప్పుడు? ఓ గొలుసు రాలా, ఓ ఉంగరం రాలా, Pandavas ల్లో ఒక్కడు దక్కలా, వాళ్ళ రాజ్యానికి వాళ్ళు వెళ్ళిపోయారు. పైగా పగ. పూర్వం రాజసూయ మహాయాగానికి పిలిచినప్పుడు ఏ ప్రేమతో పిలిచారో అలా ఉంటుందా ఇక భారత కథ? ఇంకా అలా ఇద్దరి మధ్య ప్రేమ ఉంటుందా? ఉంటే ఎప్పుడైనా ధర్మరాజు గారి ప్రేమ వల్ల ఉండాలి అక్కడక్కడ. కానీ అది మాత్రం శాశ్వతమయ్యే అవకాశం మాత్రం లేదు. ఖచ్చితంగా అది ఎప్పుడో అప్పుడు యుద్ధానికి దారి తీసి తీరుతుంది. ఎందుకు తీస్తుంది? రాజ్యం ఇచ్చేశారుగా, వాళ్ళు సంతృప్తిగా ఇంకా వీళ్ళ జోలికి వెళ్లకుండా, వీళ్ళ పేరెత్తకుండా వాళ్ళ మానాన్ని వాళ్ళు బతకచ్చుగా. అంటే అస్తమానం దుర్యోధనుడు ఒక మాట అంటాడు, నిజానికి ఆ రాజ్యం అంతా మేమెన్నడో గెలుచుకున్నది, మా నాన్న కోడలి ముఖం చూసి దానంగా ఇస్తే దాన్ని పట్టుకుని వేలాడి బతుకుతున్నారు Pandavas తప్ప వాళ్ళదా రాజ్యం మా నాన్న దయాదాక్షిణ్యంతో పెట్టిన భిక్ష. ఆ రోజున మేం గెలుచుకున్నది మా నాన్న తిరిగిస్తుంటే మేము ఊరుకున్నాం కాబట్టి దక్కింది, మేమిచ్చిందే తప్ప వాడు క్షాత్రంతో సంపాదించుకున్నది కాదంటాడు. అది ఎంత ఇంద్రప్రస్థాన్ని రాజధాని చేసుకుని పరిపాలిస్తున్నా దుర్యోధనాదులు అస్తమానం అంటున్న ఆ మాట క్లేశకారకం అవుతుందా అవదా?
అయి తీరుతుందా? ఆ రోజున ద్రౌపదీదేవి ముఖం చూసి ఇచ్చాడు మా నాన్నగారు, వీళ్ళ ముఖం చూసి ఇచ్చాడా అంటాడు. అప్పుడు వాళ్ళకది వాళ్ళు స్వతంత్రంగా కష్టపడి సంపాదించుకుని పెంచి పోషించినది, మా క్షాత్రముతో సంపాదించినది అన్న భావన ఉంటుందా? నాన్నగారి రాజ్యం మాకు వచ్చిందన్న భావన ఉంటుందా? ఉండదు. పోగొట్టుకున్నది దయాదాక్షిణ్యంగా ఇస్తే మళ్ళీ పుచ్చుకున్నారు భిక్ష కింద. అది భీమార్జున నకుల సహదేవులకు కానీ ధర్మచట్రంలో ధర్మరాజుకు కానీ అంగీకారయోగ్యం అవుతుందా? అలా అనకుండా దుర్యోధనాదులు ఉంటారని మీరు నమ్ముతారా? మీరు కాదు కదా, పక్కపుట తిప్పేటప్పటికి భారతంలో దుర్యోధనుడు ఇదే అన్నాడు. కాబట్టి వాడు ప్రశాంతంగా ఎందుకు ఉండనిస్తాడు? అందుకే ఉండిపోయిన ఒక్క మార్గం ఏమిటి? ఆ రాజ్యాన్ని మళ్ళీ ఓడిపోయి శాశ్వతంగా శత్రుత్వం పెట్టేసుకోవడమే. ఈసారిక కౌరవులు మిగలడానికి వీల్లేదు, అందరినీ ధర్మయుద్ధంలో చంపేసి మొత్తం రాజ్యాన్ని వాళ్ళు తీసుకోవడం. అంటే అధర్మనాశనానికి ధర్మస్థాపనకి శాశ్వతమైన బీజం పడిపోవాలి. అదే అనుద్యూతం. మళ్ళీ పునర్జ్యూతం జరిగింది. ఇది కారణం. ధర్మరాజు గారు ఇంత జూదంలోనూ ఓడిపోయి మళ్ళీ ఎందుకు వెళ్ళాడండి అనుకుంటూ ఉంటాం. మళ్ళీ వెళ్ళడానికి కారణం అది. ఎందుకనంటే ఈ దుర్యోధనాదులనేటటువంటి మాటలు పడుతూ ఈ రాజ్యాన్ని మనం పాలించుకునే కన్నా ఈ రాజ్యం వదిలేసి, వాడు ఎలాగో మన మీద శత్రుత్వ సాధనకే పిలుస్తాడు, మళ్ళీ ఆ శత్రుత్వమే మిగులుతుందంతే. వాడి కోరిక అదే. వాడు మనతో మిత్రుడిగా ఉండడానికి, సోదరుడిగా ఉండడానికి ఇష్టపట్టాలా, ఆ శత్రుత్వమే మిగలని. ఆ శత్రుత్వమే మిగిలిన వాడు ఇక మళ్ళీ కలుసుకుంటే యుద్ధభూమిలోనే. ఆ యుద్ధభూమిలో కలుసుకున్న తర్వాత మా పౌరుష పరాక్రమముల ముందు దుర్యోధనాదులు నిలబడే అవకాశం లేదు. వాళ్ళని మట్టు పెట్టిన తరువాత మాకు దక్కిన రాజ్యం మేము మా యొక్క పౌరుష పరాక్రమాలతో సంపాదించుకున్న రాజ్యం కాదు అని వంక పెట్టడానికి దుర్యోధనాదులు ఎవ్వరూ మిగలరు. ఈ మాట అన్నందుకు ఇక వాడు మిగలడానికి వీలు అన్న భావన ఉంటుందా ఉండదా? అందుకే.